నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లలో అందరితో కూడా సమావేశం జరుగుతూ ఉన్నారు. కలెక్టర్లందరినీ కూడా అమరావతి పిలిపించుకొని ఈరోజు మొత్తం నివేదికపై మాట్లాడుతున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎక్కడక్కడ పనులు స్తంభించుకొని ఉండిపోయాయి. వాటిపై ఒక నివేదిక తెచ్చుకొని ఈరోజు ప్రధాన ఎజెండాగా ఈరోజు కలెక్టర్ సదస్సులో పాల్గొని సీఎం చంద్రబాబు రాష్ట్రం మొత్తం కూడా దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా ఈరోజు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది గిరిజన ప్రాంతాల లక్ష్యంగా చేసుకుని ఈరోజు సీఎం చంద్రబాబు మాట్లాడు మాట్లాడతారా అన్నట్లుగా ఈరోజు తెలుస్తూ ఉంది. అలాగే ఒక పక్క రోడ్లు, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఇవన్నీ కూడా ఒక గాడిలో పెట్టడానికి కలెక్టర్ల అందరినీ కూడా ఈరోజు అమరావతి పిలిపించుకోవడం జరిగింది. అయితే ఈరోజు గ్రీవెన్సీలో అక్కడ ఉన్న అధికారులతో మాత్రం ప్రజలు మమేకమవ్వాలి. ఈరోజు టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్లు ఆయా జిల్లాలకు అమరావతి నుంచే ఈరోజు మాట్లాడుతామని కూడా చెప్పడం జరిగింది కలెక్టర్లు. అయితే ఈ కలెక్టర్లు అందరితో కూడా ఈరోజు సమావేశమవుతారు సీఎం చంద్రబాబు. ఈరోజు కీలకంగా మారుతూ ఉంది. ఈరోజు రాష్ట్రం యొక్క ముఖ చిత్రానికి ఎలా మనం తీసుకువెళ్ళాలి, కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా దశ దిశ నిర్దేశం చేసుకొని రాష్ట్రానికి ప్రజలకు సంబంధించిన ఒక పరిపూర్ణతమైన ఒక అభివృద్ధి కోసం మనం మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని సీఎం చంద్రబాబు కలెక్టర్లందరినీ పిలిపించుకుని ఈరోజు గిరిజనులే కాదు, రోడ్లే కాదు, సంక్షేమమే కాదు, అభివృద్ధి పైన కూడా ఫుల్ ఫోకస్ పెట్టి ఈరోజు మొత్తం కూడా హడావిడితో ఈరోజు పనిలో మొత్తం కూడా కలెక్టర్లతోనే ఈరోజు భేటీ అవుతున్నట్లుగా క్లియర్గా ఈరోజు తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దీని ప్రధాన అంశం ఏంటంటే గత ప్రభుత్వంలో రోడ్లు కూడా పూర్తి నిర్లక్ష్యం చేయడం, కేవలం సంక్షేమ పథకాలపైన మాట్లాడటం, బటన్ నొక్కి పథకాలు వేయడంతోనే ఈరోజు పూర్తిగా ఈరోజు మనం గాడి పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. అయితే చంద్రబాబు ఈరోజు కూడా ఒక విషయం తెలుసుకోవాలి ఆయన వ్యక్తిగతంగా కూడా. ఎందుకంటే గత ప్రభుత్వంలో సంక్షేమంపైనే అనేక తొమ్మిది నవరత్నాలు అని ఇవ్వడంలోనే ప్రజలు చీకొట్టారంటే ఇప్పుడు సూపర్ సిక్స్ అనే పథకాలు కూడా ఏ విధంగా తీసుకెళ్తారో అనేది కూడా చాలా ప్రశ్నార్థకంగానే మారింది. ఈ సంక్షేమ పథకాలు అనేదాన్ని కూడా ఆయన ఈరోజు ఒక కొత్త వినూత్నంగా మాట్లాడతారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నవరత్నాలు ప్రజలకు ఇవ్వడం కాదు, అలాగే సూపర్ సిక్స్ ముందులా చెప్పారు అసెంబ్లీలో. ఈరోజు మనం సూపర్ సిక్స్ హామీలు అయితే ఇచ్చాం, కానీ అది ప్రజలు ఏ విధంగా తీసుకెళ్ళ తలకు నొప్పిగా మారుతూ ఉందని ఆయనే వెల్లడించారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇచ్చిన మాట మనం కట్టుబడి ఉండాలి. కూటమి ప్రభుత్వంలో ఒక సంపద సృష్టించి ప్రజలకు ఏ విధంగా అయితే మనం అనుకున్నామో సూపర్ సిక్స్ ఇవ్వాలనే ఆయన కూడా ఒక పూర్తిగా ఒక స్పష్టతకు వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలా అలాంటప్పుడు ఇక్కడ సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి కూడా లక్ష్యంగానే చెప్పుకుంటారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తి సంక్షేమ పథకాలపైన ఉండడం వల్లనే అభివృద్ధి ఆగిపోయిందని ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు తెలుసుకున్నారని మనం అనుకుందాం. లేకపోతే మాత్రం అభివృద్ధి పైన కాకుండా సంక్షేమాలే సూపర్ సిక్స్ పైన ఆయన ఫోకస్ పెట్టారంటే మాత్రం ఆయన గత ప్రభుత్వంలో చేసిన తప్పులు ఇప్పుడు కూడా చేసినట్లుగా తెలుస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మాత్రం కలెక్టర్లు అందరూ సమావేశం అవుతూ ఉంటారు. ఈరోజు దశ దిశ నిర్దేశం చేస్తారు. గత ప్రభుత్వంలో భూ సర్వేల పైన కూడా ఈరోజు ఒక నివేదిక కలెక్టర్ల నుంచి అడుగుతూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే కబ్జాలకు కానీ ప్రభుత్వ ఆస్తులందరూ కూడా వాళ్ళు కబ్జాలు చేసుకొని వాళ్ళ యొక్క నిర్మాణించిన పూర్తి నివేదిక ఏదైనా సరే ఒక స్పష్టత అయితే మాత్రం రానుంది. ఈరోజు కలెక్టర్లందరూ కూడా రాష్ట్రం మొత్తంలో అమరావతిలో కూర్చోబెట్టుకుని పూర్తి జిల్లా యొక్క ఒక అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ఈరోజు కూలంకుషంగా మాట్లాడుతున్న ఎంత సమయమైనా సరే చంద్రబాబు అంటే వీటిపైన జిల్లాలకు దశ దిశ నిర్దేశం చేయనున్నారు. అలాగే రోడ్లు అయితే పూర్తిగా చెడిపోయాయి. అలాగే అభివృద్ధి గురించి కూడా ఏది ఏమైనప్పుడు కూడా చంద్రబాబు అయితే మాత్రం గిరిజన ప్రాంతంగా లక్ష్యంగా గతంలో కదా డోలీలు కట్టుకుని అక్కడ ఉన్న ప్రజలు ఇప్పటికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాంటి వాటిపైన పూర్తిగా నివేదిక అడుగుతారు. అక్కడ ఉన్న జిల్లాలతో మాట్లాడి ప్రజలకు ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి ముఖ చిత్రాన్ని మార్చాలో ఈ రోజు అయితే మాత్రం సమావేశంలో అయితే మాత్రం ఏం కీలక ప్రకటనలు వస్తాయని రాష్ట్ర ప్రజల అధికారులతో పాటు ప్రజలు కూడా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.